రాత్రి వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో రాధాకృష్ణ బాధ చెబితే తీరట్ల. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన వ్యతిరేకత స్పష్టంగా వ్యక్తమవుతున్న సందర్భంలో రాధాకృష్ణ బాధ ఏంటంటే, ఇప్పుడు ఈ వ్యతిరేకత నుంచి ఏమన్నా బయటపడేసే మార్గం ఏమన్నా చూపించగలమా అనే ప్రయత్నంలో భాగంగా తాత్కాలికంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన కొంత వ్యతిరేకత తగ్గించే ప్రయత్నం చేసుకుంటూ ముందుకెళ్ళాడు. సరిగ్గా నెల క్రితం మన రాధాకృష్ణ రాసిన ఆర్టికల్ ఏంటి? నెల నెలన్నర కేంద్ర ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని నమ్మే ప్రసక్తే లేదు, కనిపించట్లేదు ఆ విధానమే అన్నాడు. నిన్నేమన్నాడు తెలుసా? చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకోవడానికి నరేంద్ర మోడీ గారే ముందుకొచ్చారు. ఎన్డీఏ కూటమికి ఇప్పుడు పెద్ద ఎత్తున విలువిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి పరపతి పెద్ద ఎత్తున పెరిగిపోయింది కేంద్రంలో అని చెప్పి నిన్న రాశాడు. అంటే నెలకే మోడీ గారు మన మైండ్ సెట్ చాలా మారిపోయింది. మహారాష్ట్ర ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారు లేకముందే గెలిచారు, హర్యానా చంద్రబాబు నాయుడు గారు లేకముందే గెలిచారు. ఎందుకు ఈ పోసుకోలు మాటలు? దాని అర్థం ఏంటంటే కేంద్రంలో చంద్రబాబు నాయుడు గారు చాలా బలంగా ఉన్నారు, అక్కడ మనకు రావాల్సిన డబ్బులన్నీ తెస్తా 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 ఉన్నాడు. కొంత టైం పట్టిద్ది, ఏమన్నా పథకాలు ఏమన్నా ఆశించే వాళ్ళు కొన్ని రోజులు ఓపిక పట్టండి అని చెప్పి మాలిష్ చేస్తూ ఉన్నాడు. తొమ్మిది నెలల కాలంలో కేంద్ర బడ్జెట్ కూడా ప్రకటించారుగా. ఒక్క రూపాయిని మన రాష్ట్రానికి ఏమైనా తీసుకొచ్చాడా? ఒక్క రూపాయి తేలా. సరే, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి మనకేమన్నా నిధులు కాకపోయినా ఉపయోగకర ప్ర ప్రయోజనాలు ఏమైనా కల్పించాడా? అది లేదు. అప్పుగా కేంద్ర ప్రభుత్వం అమరావతికి అడ్డం ఉండి డబ్బులు ఇప్పిస్తుంది. అంటే మీరే కట్టుకోండి, కాదు మేము వరకు అడ్డం అడ్డం ఉంటామని చెప్పి పదిహేను వేల కోట్లు అడ్డం ఉండి ఇప్పిస్తుంది. ఉపయోగం ఏముంది కదా దానికుండా? మన కేంద్ర ప్రభుత్వం మనం నించో పెడితే నించున్న ప్రభుత్వం మనం అప్పు తెచ్చుకోవడమే దరిద్రం కాకపోతే ఎవరికైనా జీవితం ముఖాన్ని ఊపుతారు. కాకపోతే చెప్పుకోలేకపోతున్నాం అంతే. మన ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి అట్టుందంటే గ్రూప్ టూ పరీక్షలు సార్ ఇది సార్ పరిస్థితి, కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుని రోడ్డు ఎక్కితే అవి మీడియాకు కనపడవు. తర్వాత మిర్చి రైతులు సార్ గిట్టుబాటు ధర ఏంది సార్ ఐదు అని అంటే అవి మీడియాకు కనపడవు. సరే పోయి పరామర్శియాలి ఐదు అని చెప్పి ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తిగా భరోసా కల్పించాలి, వాళ్ళకి పూర్తి స్థాయి ప్రభుత్వానికి వాళ్ళ బాధను తెలియజేయాలి ఐదని ప్రయత్నం చేస్తే నటన, ఇల్లీగల్గా వెళ్ళారు. ఒక ఒక పాప జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టుకుంటే ఆ పాప పాపను కూడా నటించారు ఐదు అని చెప్పి జిమ్మిక్కులని మాట్లాడతారు. అమ్మఒడి కోసం అంత డ్రామా అవసరం అని మాట్లాడతారు. నీకు అంత ప్రేమ ఉంటే నువ్వు ఒక వంద మందికి అమ్మఒడి ఎవరు వద్దన్నారు నిన్ను? నిన్నేమో నా పేరా పట్టుకొని రాధాకృష్ణాన్ని ఎవడు సాయం చేయొద్దు ఐదు అని. ఎందుకా ఈ మాటలు ఎందుకు? వాస్తవానికి నువ్వు బీజేపీ తోటి చంద్రబాబు నాయుడు గారు బీజేపీ చంద్రబాబు నాయుడు గారి కోసం పొత్తు పెట్టుకోవడానికి వచ్చింది ఐదు అని మాట్లాడుతున్నావే, అక్కడ పవన్ కళ్యాణ్ గారిని తగ్గించినట్టు కదా. గతంలో పవన్ కళ్యాణ్ గారు నేను బీజేపీ తోటి ఎన్నో తిట్లు తిన్నాను చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టించడం కోసం, అయినా కూడా ఈ రాష్ట్రం నా ముఖ్యంగా పొత్తు పెట్టించాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పలు దఫాలుగా మాటలు మాట్లాడారు. ఈరోజు బీజేపీకి పవన్ కళ్యాణ్ గారు అడ్డం లేకుండా డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారు నమ్మేసిందని నువ్వు ఎట్లా మాట్లాడుతావు? అక్కడ పవన్ కళ్యాణ్ గారిని అవమానించినట్టేగా అవమానించినట్టే కదా.
సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు అని క్వశ్చన్ చేయవు. ఏమన్నంటే టీడీపీ కంటే నువ్వు ఎక్కువ బాధపడిపోతున్నావు. ఈ సంవత్సరం లేదు వచ్చే సంవత్సరం ఏంటంటే ఈ సంవత్సరం అంతా చదువుకోవడం మానేయాలనే, ఎవరు చదువుకోవద్దు అమ్మఒడి ఇచ్చినప్పుడు బడిపోండి అనే నీ వ్యవహారం. ఏం మాట్లాడుతున్నావు? వల్లభనేని వంశీ గారిని జైలుకి వెళ్ళి కలిస్తే అసలు ఆయన ఆయన అసహించుకుంటున్నారు. జైలుకి వెళ్ళి ఎలా కలుస్తారు మీరు ఐదని మాట్లాడతావే? ఇదేంది? ఇది ఎక్కడ సాంప్రదాయం? ఇది ఎక్కడ సాంప్రదాయం? చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? ఆయన కూడా ఇల్లీగల్గా ఏదైతే ఫైనాన్షియల్ సంబంధించిందిగా, అవినీతి సంబంధించేగా, అది కూడా తప్పే కదా. రాష్ట్ర ప్రజలు మొత్తం ఆయన ఇబ్బంది పెడుతున్నారు కదా, ఆయన కూడా తప్పు చేశాడని ఒప్పుకున్నట్టే కదా. రాష్ట్ర ప్రజలు ఒక కన్సర్న్కి వచ్చినట్టే కదా ఆయన తప్పు చేశాడు ఐదు అని చెప్పి. మీకేం వంద కొంత శాతం మంది ఏం మొన్న ఏం ఓట్లేలా, నలభై శాతం మీరు మాకు వద్దు మహాప్రభు అని ఇప్పుడు అంటున్నారు. ఉద్ధరించేవాడు ఊరికి ఒకడున్నా చాలు, ఊరికి పది మంది ఉద్ధరించే వాళ్ళు వచ్చి జనాల జనాలు ఎత్తిన నిజం చెప్పండి యాసిడ్ పోసేశారు ప్రతి ఒక్కరిని. జనాలకి మైండ్ కూడా పనిచేయకుండా మేము ఊరికి పది మంది వచ్చేసి ఉద్ధరించేస్తామని చెప్పి జనాలను భయభ్రాంతులకు గురి చేసి ఉద్ధరించేవాడిని బయట వేసేటట్టు చేశారు. ఇప్పుడు అదే నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఊరికి పది మంది ఉద్ధరించే వాళ్ళు వస్తే ఎట్టగా అయితే ఎవరైనా ఊరికి ఒకడే ఉండాలి పెద్ద మనిషిగా, ఊరికి అది ఉద్ధరించేవాడై ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద నానా యాగి చేసి పది మంది మేము ఉద్ధరిస్తాం, అందరం కలిసి పోరాడతాం అది ఇది అని చెప్పి ఈరోజు రాష్ట్రం మొత్తం భ్రష్టు పట్టించారు. ఒక తరాన్ని నాశనం చేస్తున్నారు మీరు అందరు కలిసి, ఒక తరాన్ని. ఎందుకు నీ ఆర్టికల్స్ ద్వారా ఏమన్నా మారుద్ది? ఏం మారలా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈసారి అతి ఘోరంగా ఓడిపోబోతుంది. ఎన్నికలు ఇప్పుడు లేవు. సీఎం సీఎం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడేమో ఎన్నికలు ఉన్నాయా అనిపించుకోవడానికి అన్నారు. ఆయన అనమన్నా ఏదైనా కానీ, అనమన్న పోయినా ఏదైనా కానీ అనేవాళ్ళు ఉంటారు. Because ఎందుకంటే ఆయన చేసిన మంచి ప్రతి ఇంటికి జాకింది, ప్రతి ఇంటికి తాకింది ఆయన చేసిన మంచి. ఇంకా ఆయన చెప్తే అనమనేది ఏంది, ఆయన చెప్పకపోతే అనమనేది ఏంది? ఎవరిష్టం వాళ్ళదే. నాకు కూడా, నేను కూడా అంట జగన్ జగన్ అన్న నువ్వు సీఎం కావాలన్నా అంటే నేను కూడా ఆయన ముందు స్లోగన్ చేస్తాను. నాకేమన్నా ఆయన చెప్పాడని అంట, నాకు ఎవరిష్టం వాళ్ళది. అర్థమైందా? ఇటువంటి రాతలు ఈ విధానాలతోటి ప్రభుత్వ వ్యతిరేకతను తగ్గించే కార్యక్రమాలు చేసినా అది అవ్వదు. చేయి దాటిపోయింది, పరిధి దాటిపోయింది. ఉదాహరణకి ఈరోజు లోకేష్ గారు గ్రూప్ టూ వాళ్ళకనిస్తే కూడా ఆయనకు ఇంపార్టెంట్ ఏది? దుబాయ్లో మ్యాచ్ చూడటం పాకిస్తాన్. పవన్ కళ్యాణ్ గారేమో తీర్థయాత్రలు తిరుగుతూ మిర్చి రైతుల కోసం స్పందించరు, తీర్థ మ్యూజికల్ నైట్ అటెండ్ అవుతాడు. గ్రూప్ టూ దానికి ఏమన్నా సార్ అది ఇదంటే నడువు నొప్పి అని చెప్పి హాస్పిటల్లో పోతాడు. చంద్రబాబు గారు సార్ ఇదేం సార్ పరిస్థితి అంటే మళ్ళీ ఇటు పోతాడు పెళ్ళికి. వీళ్ళందరినీ ఏందో మరి ఈ పరిపాలన ఏందో అసలు నిజంగా ఒక తీరు లేదు, ఒక దారి లేదు, ఒక తెన్ను లేదు. ఎవరు ఇష్టం వాళ్ళది. ఒకరు ఇదో పోతుంటే ఒకరు ఇదో పోతుంటే ఒకరు ఇదో పోతుంటే చెట్టుకొకరు పుట్టకొకరు అవుతుండే. ఒక విధానమే లేకపోయా ఇంకెందుకు ఇంకా.